MegaStar Chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమాతో బిజీగా ఉన్నారు. అన్నపూర్ణ స్టూడియోస్లో విశ్వంభర సెట్ వేసి షూటింగ్ చేస్తున్నారు. అక్కడే శ్రీలీల కూడా తన సినిమా షూటింగ్కు వచ్చింది. చిరంజీవి సినిమా షూటింగ్ కూడా పక్కనే జరుగుతుందని తెలిసి ఇలా శ్రీలీల వెళ్లి సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది. ఇక శ్రీలీల ఇలా ఉమెన్స్ డే సందర్భంగా సెట్లోకి వచ్చిన శ్రీలీలకు వెంటనే ఇలా మెగాస్టార్ ఓ చిరు బహుమతిని అందించారు. చిరంజీవి హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో యూవీ క్రియేషన్ సంస్థ నిర్మిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం విశ్వంభర. ఈ సినిమా ప్రస్తుతం అన్నపూర్ణ 7 ఏకర్స్లో శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటుంది. అదే స్టూడియోలో మరో షూటింగ్లో ఉన్న శ్రీలీలకు ఈ విషయం తెలిసి వెంటనే చిరు కోసం వచ్చింది. అసలే చిరంజీవి అంటే శ్రీలీలకు మహా ఇష్టం. దీంతో తనెంతగానో అభిమానించే చిరంజీవిని సమీపంలో ఉన్నారని తెలుసుకున్న శ్రీలీల విశ్వంభర సెట్స్కు వెళ్లి చిరంజీవిని కలిసింది. మహిళా దినోత్సవం సందర్భంగా తనను కలిసిన శ్రీలీలకు శాలువా కప్పి సత్కరించిన దుర్గాదేవి రూపం ముద్రించిన శంఖాన్ని బహుమతిగా బహుకరించారు చిరంజీవి. మెగాస్టార్ ఇచ్చిన ఈ ప్రత్యేకమైన బహుమతితో శ్రీలీల ఫుల్ ఖుషి అయ్యింది. ఇక శ్రీలీల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఫోటోలను తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. చిరంజీవి ప్రస్తుతం అనిల్ రావిపూడి సినిమా మీద కూడా ఫోకస్ పెట్టారు. ఆల్రెడీ అనిల్ రావిపూడి స్క్రిప్ట్ పనులు చర్చలు కూడా మొదలు పెట్టేశాడు. ఫస్ట్ హాఫ్ పనులు దాదాపుగా పూర్తి కావచ్చాయని అంటున్నాడు. ఇంకా టైటిల్ ఫిక్స్ కాలేదని సమాచారం. ఈ మూవీని వచ్చే సంక్రాంతికి బరిలోకి దించాలని అనిల్ రావిపూడి గట్టిగా ఫిక్స్ అయినట్లు సమాచారం. మరి చిరంజీవి వెంటనే ఈ విశ్వంభరను పూర్తి చేసి సమ్మర్లోనే అనిల్ రావిపూడి ప్రాజెక్ట్ని పట్టాలెక్కించేలా ఉన్నారు. డిసెంబర్ వరకు షూటింగ్ను ఫినిష్ చేసేలా అనిల్ రావిపూడి ప్లాన్ వేస్తున్నాడు అట.